ఫిబ్రవరి 8న ప్రసారమైన లైవ్ స్ట్రీమ్లోని భాగమండి ఈ video. But I wanted to start with India. India trade deal గురించి మీ నాన్ టెక్నికల్ పొలిటికల్ సైడ్ మీరు చెప్పండి, దాని టెక్నికల్ సైడ్స్ నేను చెప్తాను. ఒక్క నిమిషం, let me put a title here. Yeah, go ahead.
అంటే మాకు అంటే నాకు అంటే ఇండియా పాలిటిక్స్ గురించి మాట్లాడాలంటే అండి, నాకు బీజేపీ అంటే are Modi సపోర్టర్స్‌తో ఎక్కువ ఇబ్బందేంటంటే, ఆళ్ళు కాయిన్ పైకేస్తారు. హెడ్స్ పడితే నేను గెలిచినాను. టెయిల్స్ పడితే మీరు ఓడిపోయారు. Heads I win, tails you lose టైప్‌లో కథ ఉంటది. అంటే నాకంటే టారిఫ్స్‌లో ఇండియాకి కొంచెం ఉపయోగపడుతుంది అనే దాంట్లో సందేహమే లేదు. అమెరికాకి అంటే ఇండియా నుంచి రొయ్యలు, చేపలు అంటే సీ ఫుడ్ వస్తది. ప్లస్ జ్యువెలరీ వస్తది. ప్లస్ ఎక్కువ మటుకు ట్రేడ్స్, హ్యాండీక్రాఫ్ట్స్ అట్లాంటివి కూడా అమెరికాకి వస్తుంటాయి. ఇప్పుడు మనకి అంటే ఇప్పుడు రాస్ కానీ, టీజే మ్యాక్స్ కానీ అట్లాంటివి వెళ్ళినప్పుడు కూడా మీరు ఎక్కువ జైపూర్ నుంచి తయారు చేసిన వస్తువులు గాని అట్లాంటివి చాలా కనిపిస్తుంటాయి ఇక్కడ. And they are pretty popular too. అంటే అపార్ట్మెంట్ కల్చర్‌లో ఉన్నోళ్ళకి చాలా మంది అవి కొనుక్కుంటారు. డిస్‌ప్లే చేస్తుంటారు. ప్లస్ ఈ పాలరాయి ఇవి అవి కూడా చాలా వస్తాయి. సో మనము ఎక్కువ హ్యాండీక్రాఫ్ట్స్, ఎక్కువ మనుషుల మీద ఆధారపడే వస్తువులను తయారు చేసి పంపించడంలో ఇండియాకి ఇంపార్టెంటు. వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వడం కూడా ఇండియాకి ఇంపార్టెంటు. బహుశా మోడీ గారు కూడా అదే ఆ ఉద్దేశంతోనే ఈ ట్రేడ్ డీల్‌కి ఒప్పుకున్నారేమో అనుకుంటున్నాను. అంటే నాకు అంటే
అంటే ఒక నిమిషం ఆగండి. మీరు first of all, the trade deal itself is punitive plus reciprocative deals అంటూ 50% పెట్టాడు. దాన్ని ట్రంప్ ఇప్పుడు 18% తగ్గించాడు. ఇంతకుముందు 0 to 3% ఉండే, ఇప్పుడు 18%కి వచ్చినాయి. సో ఆన్ that front బేసికల్గా India is not losing because India is not paying that 18%. We American consumers are paying.
Americans are paying that 18%, right?
Okay, so that is no matter which way you spin it, is the American consumer who's losing on that one, right?
No.
India is not losing it from that perspective. మరి ఇండియాలో దాని సెంటిమెంట్ ఎలా ఉందో నాకు తెలియదు. But what seems to be a actually, in my opinion, a better deal for India is reducing some of the tariffs on American goods. That is beneficiary to America. This is, I mean, despite my dislike for Trump and everything, I'm just looking at the trade deal part of it.
100%.
Okay, politics గురించి వద్దాను. నేను మిమ్మల్ని పాలిటిక్స్ తో స్టార్ట్ చేయమన్నాను, బట్ Technical details ముందు ఇచ్చి పాలిటిక్స్ దిగుదాం తర్వాత.
Yeah!
So let's stick to the technical details on this. ఈ ఇప్పుడు అప్రాక్సిమేట్లీ $45 బిలియన్ ఎంతో ఇండియా ఇంపోర్ట్ చేసుకుంటుంది యుఎస్ నుంచి. That comes out to 4 years 4 4 16, let's say under 200 billion అనుకుందాం. దాన్ని 500 బిలియన్కి పెంచడానికి ఒప్పుకున్నారు. ఏది? ఇంపోర్ట్స్కి.
హెవీ మెషినరీ, ఎయిర్ క్రాఫ్ట్ ఇలాంటివన్నీ. ప్లస్ ఆటో ఇంపోర్ట్స్ కూడా బాగా తగ్గించినట్టున్నారు. 110% దగ్గర నుంచి 30%కి ఏమో తగ్గించారు. So I mean, technically speaking, this is good for America. And I don't know if it is loss for India. Indian consumers will benefit. Generally speaking, ఇప్పుడు ఆటోస్ అంటే ఇండియన్ ఆటో సెక్టర్ దక్కి దెబ్బ పడుతుంది. ఆ రకంగా ఇండియన్ ఇండస్ట్రీ దెబ్బతింటది.
ఇండియాలో
So I don't necessarily think it is good for everybody in India on the Indian side. If 200 నుంచి 500 బిలియన్ ఇంపోర్ట్ అంటే ఏది 2-4 ఇయర్స్లో, I'm not talking 200 billion in one year. In 4 years from 200 to 500 billion అంటే 300 బిలియన్ ఎక్స్ట్రా ఇంపోర్ట్ చేసుకుంటారు. ఎన్ని చిన్న చితక ఏమొస్తాయి? బిగ్ టికెట్ ఐటమ్స్, ఆటోస్ ఇలాంటివే కావాలి. సో అందుకని net net, I think this deal is, from what I am doing is, it's slightly bad for Indian consumers, bad for Indian industry. ఇది రైతులకు ప్రొటెక్షన్ ఉన్నట్టున్నాయి ఇంకా. So that's my net assessment of the deal అండి.
అంటే మీరు చెప్పింది 100% కరెక్ట్ సార్. అంటే ఈ American goods ఇండియాలో హ్మ్.
So hold on, hold on. అది టెక్నికల్ డీటెయిల్స్. పాలిటిక్స్ గురించి మీరు, I mean, if you want add to the technical details and then we'll switch to
యాహ్! అంటే అమెరికన్ గూడ్స్ డెఫినిట్‌గా ఇండియాలో చీప్ అవుతాయి సార్. ఇప్పుడు మన యాపిల్ ఐఫోన్ గాని, లేకపోతే ఇలాంటివి కూడా ఇండియాలో చాలా ఎక్స్‌పెన్సివ్‌గా కొంటున్నారు. ఇప్పుడు అయి తగ్గుతాయి దీనివల్ల. అయి తగ్గుతాయి. దానివల్ల ప్రాబ్లమ్ ఏంటంటే ఇండియాలో ఉన్న టెలిఫోన్ అంటే మొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ, అంటే ఇండియా వాళ్ళు ఏమంటారంటే యాపిల్ ఐఫోన్ ఇక్కడే కదా చేస్తుంది అని అంటారు గానీ, అంటే at the end of the day ఎక్కువ డబ్బులు ఫోన్ తయారు చేయడం కంటే కూడా ఫోను పేరు, బ్రాండ్‌తోనే ఎక్కువ అమ్ముకుంటారు. అది మనందరికీ తెలిసిందే. ఆ లాభాలన్నీ అమెరికాకే వస్తాయి. సో, ఎంత ఎక్కువ అమ్ముడుపోతే అంత అమెరికాకి బెస్ట్. ఇంతకుముందు వేరే సామ్‌సంగ్‌లో అలాంటి 40,000కి, 50,000కి వచ్చే ఫోన్‌లను కాస్త కొంచెం తక్కువ కొనటం ఆపేసి పెద్ద ఫోన్‌లు కొనటం మొదలెడతారు. సో, దాంతో మిగిలిన మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలన్నిటికి కొంచెం ఇబ్బంది. అది technicality అది.
so
నేనంటే నాకు పొలిటికల్‌గా చూసుకోవాలంటే అండి, ఒక 3 నెలల ముందల చైనాలో మీటింగ్ పెట్టుకొని, ఓ పక్కన రష్యా భామ, ఇంకో పక్కన చైనా బొమ్మ పక్కన పెట్టుకొని ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ మేము ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తున్నాం అని చెప్పి మోడీ గారు చెప్పారు. దానికి మనం కూడా, మీరు కూడా అప్పట్లో ఆ ఫోటో చూపించి "this is a very good photo. ఇది ఎకనామిక్స్ మార్చే ఫోటో అనుకుంటా" అన్నట్టుగా మాట్లాడారు. ఇవాళ రోజున అదే ఫోటో తిరిగిపోయి Modi is my friend అంటున్నాడు Trump. Trump is my good friend అంటున్నాడు మోడీ. ఇద్దరు ఒకటే రోజున ట్వీట్లు చేసుకుంటూ, అంటే ఈ నాకు అది అంటే ఒక లాంగ్ టర్మ్ రిలేషన్‌షిప్స్ మెయింటైన్ చేయడానికి పనికొచ్చేటట్టుగా కనిపించట్లేదు.
yeah, so
అంటే ఇదేదో డే ట్రేడింగ్ లాగా ఉంది తప్ప నాకు ఒక అంటే పోర్ట్‌ఫోలియో ఇన్వెస్ట్‌మెంట్.
డే ట్రేడింగ్ లాగానే ఉంది.
ఆ!
కానీ there is a difference అండి. ఇప్పుడు ఈ ట్రేడ్ డీల్స్ అన్ని they government enter, like the heads of states enter into the trade deal. ఇండియాలో పార్లమెంట్ ఆమోదం చేయాలి, ఇక్కడ కాంగ్రెస్ ఆమోదం చేయాలి. అది చేస్తే that becomes a long term deal. So this is more concrete than the 50% tariffs ఇంతకుముందు. ఇంత 50% టారిఫ్స్ ఏంటి? అవి ఆర్బిటరీ.
అది సుప్రీం కోర్టు బాంబేసి లేపేస్తుందని నేను అనుకుంటున్నాను. ఇంకా దీన్ని సుప్రీం కోర్టు ఏం చేయలేదు.
సో ఏంటి ఈ 18% is going to stick?
So oh, this going to stick. This is by a treaty అండి బాబు. This will stick. So Murali గారు కూడా జాయిన్ అయ్యారు. సో he ఈరోజు ఎక్స్పెరిమెంట్ చేసామండి. సో మురళీ గారు, he expressed interest to stay around for full show. ఆయన డెలవర్లో ఉంటారు. హలో అండి, గుడ్ మార్నింగ్.
నమస్కారం.
మీరు వింటున్నారా మా ట్రేడ్ డీల్ గురించి? సో మీకు పంపించిన షో నోట్స్లో ఎక్కువ లేదు. So will limit this as much as possible. నేను ఇండియాలో దీని కవరేజ్ ఏంటో నేను చూడలేదు. మా ఫ్రెండ్ అడుగుతా ఉన్నాడు, వాడు చెప్తాను రా అన్నాను, but we never got up. So I told what I thought. Me initial thoughts ఏంటో చెప్పండి. ఏంటది? మీరేదో తేడా ఉంది, మీ మైక్ ఏదో తేడా ఉంది.
మీ వాయిస్ సరిగ్గా రావట్లేదు.
మీరు కానివ్వండి కిరణ్.
యాహ్! సో, అంటే నాకంటే అది నాకు ఇబ్బంది అనిపిస్తుంది సార్. అంటే నేనేమో ఒక కన్సిస్టెన్సీ చూసుకుంటాను. మార్కెట్ లాంటోడిని నేను. కన్సిస్టెంట్‌గా ఉండాలి. కొంచెం కొంచెం పెరగాలి. ఎక్కువ పెరగకపోయినా పర్లేదు. ఎక్కువ మంది నష్టపోకుండా ఉంటే చాలు అనుకుంటాను నేను. ఇప్పుడు అంటే మనం టారిఫ్స్ అన్నప్పటి నుంచి మనం చెప్పుకుందేంటంటే టారిఫ్స్ వల్ల కొనుక్కునేవాడికి ఇబ్బందే తప్ప అమ్ముకునేవాడికి ఇబ్బందేం లేదు. ఎట్లాగో ఆ రేట్ వచ్చి మనకే పడతది. అప్పుడు అంటే ట్రంప్ గారు ప్రెసిడెంట్ కాకముందు కాస్ట్‌కోలో రూ. 12 ఉన్న కాఫీ డబ్బా ఇవాళ రోజున రూ. 23 అయింది. సో, ఇది ఈ రూ. 23 నేను కడుతున్నాను తప్ప ట్రంప్ కట్టట్లేదు. సో, ఇయన్నీ ఈ ఇబ్బందులన్నీ నాకే ఉంటున్నాయి. సో, ఆ ఇబ్బందులున్నప్పుడు అంటే నాకు పోనీ ఒక కన్సిస్టెంట్‌గా ఉండాలి లీడర్‌షిప్ అనుకుంటాను. ఆ దరిద్రం కూడా లేకుండా చేస్తున్నారు. అంటే కనీసం గవర్నమెంట్ అన్నా ప్రాఫిట్ అండ్ లాస్ స్టేట్‌మెంట్లు చూసుకోకుండా మనం కన్సిస్టెంట్‌గా ఇప్పుడు ఇన్ని ఇన్ని సంవత్సరాల నుంచి మనం రష్యాతో మంచి సంబంధాలున్నాయి. రష్యా నుంచి పెట్రోల్ కొనుక్కుంటున్నాము. అంటే అంబానీకే కొంటున్నాము, అదానికే కొంటున్నాము. ఆళ్ళు ఏదో డిస్టిల్ చేసుకొని క్లీన్.
అంటే మీరు టాంజెన్షియల్గా వెళ్ళొద్దు, stick to the point on that.
హ్మ్.
అది ఇప్పుడు
సో, అంటే ఇవాళ రోజున మళ్ళీ అంటే లేదు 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 మేము రష్యా నుంచి కొనడం మానేస్తాము అని చెప్పి ట్రంప్ గారు చెప్పటం. ఆళ్ళు ఇదేమో లేదు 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 తగ్గిస్తున్నాము, కొనడం మానేయటం కాదు అని చెప్పి మోడీ గారు చెప్పటం. అంటే నాకు ఒక రకమైన అంటే ఒక
రష్యన్ ఆయిల్ పర్చేజ్ తగ్గిస్తున్నారు. So one of the things about these things అండి, ఈ ఇంటర్నేషనల్ ట్రీటీస్లో కంట్రీస్ ఆల్వేస్ చీట్. ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఇప్పుడు టెక్నికల్గా ఇప్పుడు 100 మిలియన్ బ్యారల్స్ నాకు తెలీదు ఎగ్జాక్ట్ నెంబర్, 100 బిలియన్ బ్యారల్స్ బదులు తగ్గిస్తున్నా ఉంటారు. దానికి క్వాంటిటేటివ్గా కమిట్ కాకపోతే అది 99 చేసినా తగ్గించినట్టే. So I don't know exactly how they do it. Murali గారు ఒకసారి చెప్పండి. I mean me voice విచిత్రంగా వచ్చింది ఇందాక.
Adi, I was using the webcam speaker. Now I think I have my computer speaker now.
okay Okay, చెప్పండి మరి what you think.
I'm not that an expert in economics or things, but one of the things that we noticed in India right now is oil మీద dependency.
Is there a way you can increase your volume? I cannot, కొంచెం లోగా వినపడుతుంది మీ గొంతు.
Okay.
అంటే వాల్యూమ్ ఎట్లా పెంచుతారు మైక్రోఫోన్‌లో నాకు తెలీదు.
So
So I have no idea.
I'll wear a headset. So you continue. I'll fix it.
Yeah! Okay.
Yeah.
చెప్పండి కిరణ్.
యాహ్! అంటే పొలిటికల్‌గా చూసుకుంటే అదే నాకు ఆ పొలిటికల్ థాట్‌లోనే నాకు ప్రాబ్లమ్ ఉంటుంది సార్. అంటే ఇప్పుడు ఒక కన్సిస్టెంట్ లీడర్‌షిప్, ఒక కన్సిస్టెంట్ థాట్ అనేది లేకపోయినప్పుడు బిజినెసెస్ హేవైర్ అవుతా ఉంటాయి. బిజినెసెస్ హేవైర్ అయినప్పుడు ప్రజలకు ఎక్కువ ఇబ్బంది అవుతది. అంటే హైరింగ్ తగ్గిపోతా ఉంటది. అన్ని అంటే ఇప్పుడు ఈవెన్ హైరింగ్ అయితే డెఫినిట్‌గా పోయిన అంటే 2020 వరకు ఉన్న హైరింగ్‌తో పోల్చుకుంటే, అంటే 2010, 2020 మధ్యలో ఆ 10 ఇయర్స్ టైమ్‌లో ఉన్న హైరింగ్ చూసుకున్నా, లేకపోతే కోవిడ్ టైమ్‌లో ఉన్న హైరింగ్ చూసుకున్నా, ఈ లాస్ట్ 2 ఇయర్స్‌లో హైరింగ్ అయితే చాలా ఎక్కువగా డ్రాస్టిక్‌గా తగ్గిపోయింది ఇండియాలో. సో, అంటే ఇలాంటి ఇన్‌కన్సిస్టెన్సీస్ వల్ల ఎక్కువ ఇన్వెస్ట్‌మెంట్ చేయడానికి ఇబ్బంది పడతారు. ఎక్కువ ఇండియాలో హైరింగ్ అయ్యేది కూడా ఎక్కడవుతుంది అంటే IT సెక్టార్‌లో అవుతుంది. లేకపోతే సర్వీస్ ఇండస్ట్రీలో అవుతుంది. ఇప్పుడేమో ఆ సర్వీస్ ఇండస్ట్రీ పోయిన 2 ఇయర్స్ నుంచి హైరింగ్ మానేసినియి. ఇప్పుడు లే ఆఫ్స్ మోడ్‌లోకెళ్ళే ప్రాసెస్‌లో కనిపిస్తున్నాయి. అది ఇంకో ప్రాబ్లమ్.
ఇప్పుడు మీరు ఇండియన్ న్యూస్ ఎక్కువ ఫాలో అవుతారు. నేను ఫాలో అవ్వట్లేదు. How is the press covering this trade deal?
అంటే ప్రెస్ is అంటే not even vertically divided. Press is like 70% or 80% pro గవర్నమెంటే ఉంది ఇండియాలో. మీకు అంటే మీకు గవర్నమెంట్‌కి అపోజిట్‌గా ఏదో ఏదో ఆన్‌లైన్‌లో yeah!
సరే, press may be a wrong statement. కొంచెం విఘ్నులు ఏమంటున్నారు చెప్పండి.
ఆ! అంటే it's a good deal అనుకుంటారు సార్. అంతే సార్. అంటే ఇప్పుడు ఎందుకంటే మీకు ఓవరాల్‌గా అంటే మనం మన
అంటే గుడ్ డీల్ అంటే ఇప్పుడు there are going to be winners and losers. Who ఎవరికి మంచి, ఎవరికి చెడ్డ?
ఇండియాకి గుడ్ డీల్ ఇండియా అంటే ఇప్పుడు మోడీ ఏది చెప్తే అది కరెక్ట్ అనుకుంటారు ఇండియాలో. అది అది అది
అలాంటి వాళ్ళని విఘ్నులు అంటలేదు కదా నేను.
అంటే ఇప్పుడు ఇండియాలో కూడా
వాళ్ళ విఘ్నులు అంటే ఏది విశ్లేషించి ఆలోచించేవాళ్ళు. మోడీ ఏది చెప్తే అది అనేవాడు కాదు.
వాళ్ళైతే వాళ్ళందరూ ఈ డీల్‌ని ఒక రకమైన కాషన్‌తోనే చూస్తున్నారండి.
ఓకే.
ఎందుకంటే మొదట చెప్పినప్పుడేమో ట్రంప్ గారు చెప్పిందేంటంటే మేము అగ్రికల్చర్
ఒకళ్ళ ఉదాహరణ ఇవ్వండి. ఎవరు అందరూ అంటే?
ట్రంప్ గారు చెప్పిందేంటంటే మేము అగ్రికల్చరల్ ప్రొడక్ట్స్ కూడా ఇస్తాము.
అలా కాదు. Who is saying this is
ఇప్పుడు ఈ కరణ్ థాపర్‌ది ఇట్లాగే మనలాగానే పాడ్‌కాస్ట్ ఉంది. కరణ్ థాపర్
yeah! I know Karan Thapar.
So, ఆయన పాడ్‌కాస్ట్‌లో ఎక్కువ మంది అంటే ఇప్పుడు అమెరికన్ ఎకనామిస్ట్‌లు గాని, లేతే వేరే వేరే దేశం ఎకనామిస్ట్‌లు వాళ్ళు వస్తుంటారు. వాళ్ళ దాంట్లో చూసినప్పుడైతే నాకు it is not that good a deal టైప్‌లోనే అనిపించింది.
హ్మ్.
ఇండియన్ ఎకానమీ స్టడీ చేసే వాళ్ళతో. సో, అంటే నాకు నా ప్రాబ్లమ్ ఏంటంటే నాకు ఎక్కువ పేర్లు గుర్తుండవు. అది నా ప్రాబ్లము. బట్ అంటే సో, ఎక్కువ మంది అట్లా చెప్తారు.
ఓకే. సో
మీరన్నట్టుగా ఇప్పుడు అంటే మనకు కనిపిస్తుంది కదండీ. ఇప్పుడు ఇండస్ట్రీ ఇప్పుడు ఇండియాలో కార్లు తయారు చేస్తున్నారు. ఇక్కడ నుంచి వచ్చిన కార్లు గనక మీకు 10,000 20 అసలు మామూలుగా అసలు అమెరికా కార్లు అమెరికన్సే కొనరు. అది మనకి తెలుసు. ఎందుకంటే మనం కొన్ని ఇప్పుడు ఈ టెస్లా వచ్చిన తర్వాత అమెరికన్ కార్స్ రెవల్యూషన్ లాగా టెస్లాలు కొంటున్నారు కానీ, అంతకుముందు ఎక్కువగా అమెరికాలో అమ్ముడుపోయినయి ఏంటంటే హుందాయి, టొయోటా క్యామ్రీలు, హోండాలు. ఈ 3 మన కంపెనీలు కావు. మనం ఆ!
యాహ్!
సో, అంటే సో, మనం ఇక్కడి నుంచి మళ్ళీ ఇక్కడి నుంచి కార్లు తయారు చేసి జీఎం వాళ్ళ కార్లు తీసుకెళ్ళి ఇండియాలో
అయ్యో! ఒకటిలేండి. ఇప్పుడు ఈ కార్లు అమెరికన్ కార్లు జపాన్‌లో ఎవడు కొనడు. ఎందుకు?
వాళ్ళకి నచ్చదు అది.
స్టేబుల్‌గా ఉంటారు.
Because Japanese car quality is so so good. అది కూడా ఇప్పుడు ఏమవుతుందంటే, if Americans can compete with Japanese cars in India, US can export American cars. I don't think if Toyota is price competitive in India, I don't think America will benefit from this deal.
True. True.
ఇప్పుడు ఎళ్లి జీఎంఎల్ ఇండియాలో అమ్మేసేత్తదని నేను అనుకోను.
అంటే అదే మీరన్నట్టు యాహ్!
ఏమన్నా టెస్లాలు కొంటారేమో గాని, బట్
ఆ! టెస్లాలు కూడా ఆ ప్రైడ్ కోసం కొంటారు. అంటే ఇప్పుడు అంటే it's all
ఈ American car pride కంటే ఇప్పుడు ఆల్రెడీ నేను చాలా టొయోటాలు చూసాను ఇండియాలో.
100% సార్. 100%. అంటే ఇండియన్ కార్ ఇండస్ట్రీలో టొయోటాలు, హోండాలు డెఫినిట్‌గా డామినేట్ చేస్తాయి.
హ్మ్.
ఈ మధ్య చైనీస్ కార్లు కూడా ఇండియాకొస్తున్నాయి. సో, అలా యాహ్!
బీవైడీ చూసానండి నేను.
సో,
బీవైడీ చూసాను హైదరాబాద్‌లో.
అలా చూసుకుంటూ పోతే అమెరికన్ కార్లు అంటే మనకి మన అంటే ఇప్పుడు అమెరికాలో కూడా మనకి లగ్జరీ కార్ కావాలంగానే బీఎండబ్ల్యూలు లేకపోతే పోర్షేలు అని చెప్పి ఈ యూరోపియన్ కార్లు కొంటాం తప్ప అంటే అమెరికన్ క్యాడిలాక్‌లు ఇవి చాలా తక్కువే ఇక్కడ కూడా కొనేది.
హుహు. హుహు.
అంటే I am not saying anything wrong with the Cadillac. Cadillac is a very excellent car. నడిపాను. చాలా బావుంటది. లింకన్ టౌన్ కార్ నడిపాను. They are all very good.
Yeah!
కాకపోతే వాటన్నిటికి కొంత లిమిటేషన్ ఉంటది. వాళ్ళ అంటే లిమిటేషన్ అంటే ఒక 80,000 వరకు బాగా నడుస్తాయి. ఆ తర్వాత నడవవు అని ఒక థాట్ అనేది వచ్చేసింది.
Yeah! So, there is, I mean, నా కంక్లూజన్ చెప్తానండి before we move on to this from this topic. నా కంక్లూజన్ ఏంటంటే, this trade deal, A trade deal తీసుకున్నా గానీ there will be winners and losers. ఈ ఫిబ్రవరి 7 అనుకుంటా, నిన్న అనుకుంటా ఎఫెక్టివ్ ఇది. So if both foreign ministries or whoever అఫీషియల్గా సైన్ చేసిన తర్వాత కాంగ్రెస్, సెనెట్ రాటిఫై చేయాలి అక్కడ.
సో
Once that is done, Supreme Court తీర్పు ఏమిచ్చినా కానీ ఇక ఇండియాకి అప్లై కాదు అది. So we're stuck with this deal for however many next time president వచ్చే వరకు this is what gets stick. I don't think Indian auto industry needs to worry about ఇప్పుడు, ఎందుకంటే జపనీస్ తో కూడా ఎలా డీల్ పెట్టుకుంటే then maybe a problem. That's my conclusion. Overall, American consumer, Indian products, ఈ రొయ్యలు, I don't know, I don't eat prawns or shrimp, ఎందుకంటే టూ మచ్ కొలెస్ట్రాల్ అని చెప్పి నేను, నాకు చాలా ఇష్టమే కానీ తిన్నాను. బట్ కాస్కోలో ఎక్కువగా ఇండియన్ ష్రింపే అమ్ముతారు. ఇలాంటి వాటన్నిటికీ it is not that much effective, ఎందుకంటే అగ్రికల్చరల్ ప్రొడక్ట్స్కి ప్రొటెక్షన్స్ ఉన్నాయి కాబట్టి. So from that perspective, American consumer is not losing much. Services మీద ఎటు లేవు కాబట్టి ఈ ట్యాక్సెస్ అనేది overall it doesn't affect American consumer much. Just my assessment. Indian consumer will get benefit of high quality American products, except autos maybe.
<laughs> సార్, అంటే దీంట్లో ఇంకొక చిన్న
అంటే ఇప్పుడు బోయింగ్ ఎయిర్ క్రాఫ్ట్ నాకు అసలు ఇండియాలో అంత గందరగోళంగా ఉంటే ఎయిర్లైన్ బిజినెస్ కొనుక్కుని ఇంకా కొత్త ప్లేన్ కొనుక్కుని ఏం చేస్తారు?
అంటే దానికి ఇంకొక చిన్నది అడిషన్ సార్ ఒకటి. అంటే ఇప్పుడు చైనా వాళ్ళకి ఇచ్చిన మన చైనా వాళ్ళకి మనం ఎంత టారిఫ్ ఏసామో చైనా కూడా అంతే టారిఫ్ ఏసింది. అంటే ఇప్పుడు బంగ్లాదేశ్ మీద 25% టారిఫ్ ఉంటే బంగ్లాదేశ్ కూడా 25% ఏసింది.
Yeah! Textiles.
Pakistan కూడా సేమ్ ఏసింది. ఓన్లీ ఇండియానే, ఇండియా మీద యూఎస్ ఏమో 18% టారిఫ్స్ ఏస్తే ఇండియా 0% టారిఫ్స్ ఇస్తుంది.
Yeah! So textile industry India will benefit.
Textile industry అంటే 7% బెనిఫిట్ అవుతది. అంటే ఇప్పుడు Bangladesh మీద 25, Bangladesh మీద 25 ఇది.
Yeah! I mean that's a lot అండి. That's
కాకపోతే అంటే నాకు అంటే నేను టెక్స్‌టైల్ ఇండస్ట్రీలో కొంతమందిని కనుక్కుంటే చెప్పిందేంటంటే ఇండియా ఎందుకు దాంట్లో ఎవాల్వ్ అవ్వట్లేదనేది. బంగ్లాదేశ్‌లో వాళ్ళ మిషనరీ ఇంపోర్ట్ చేసుకోవడానికి గాని, వాళ్ళ ప్రొడక్ట్ తయారు చేసే ఖర్చు ఇండియాలో పోల్చుకుంటే చాలా తక్కువంట. ప్లస్ అక్కడ లేబర్ ఖర్చు కూడా చాలా తక్కువ. బంగ్లాదేశ్‌లో లేబర్ చాలా చీప్‌గా పనిచేస్తారు, మన ఇండియాతో పోల్చుకుంటే. సో, అలాంటి 2, 3 సినారియోస్ చూసుకునేటప్పుడు మీకు అందుకనే బంగ్లాదేశ్ నుంచి ఎక్కువ షర్ట్స్ గాని, ఎక్కువ బట్టలు గాని ఇప్పుడు వాల్‌మార్ట్‌లో అక్కడక్కడ డంప్ చేయడానికి ఆళ్ళకి అవకాశం ఉంది.